So genetics and fertility, genetic testing is very very widely used, చాలా యూస్ చేస్తున్నారనమాట. సో జెనెటిక్స్ టెస్టింగ్ ఎందుకు, అసలు ఇంపార్టెన్స్ ఏంటి, ఇన్ఫర్టిలిటీలో దీని యూజ్ ఏంటి, దీని గురించి మీకు అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు అయ్యే లేట్ మ్యారేజెస్ కానీ, లేదా కెరియర్ ఫోకస్ చేసుకొని సెటిల్ అయిన తర్వాత పిల్లల్ని ప్లాన్ చేసుకోవటము, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా జెనెటిక్ డిజీజెస్ పిల్లల్లో కామన్గా కనిపిస్తున్నాయి. అండ్ మేనరికంలో పెళ్ళిళ్ళు చేసుకున్న ఇలాంటి వాళ్ళల్లో కూడా జెనెటిక్ డిజీజెస్ కామన్గా చూస్తూ ఉంటారన్నమాట. So what I want to say is, ఈ జెనెటిక్ డిజీజెస్ మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. అంటే బేబీ, సేఫ్ బేబీ, మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా మీరు ప్రోన్ రిస్క్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీకు ఛాన్స్ ఉన్నా కూడా బేబీని మీరు అలా రాకుండా చూసుకునే ఛాన్స్ ఉంది. That is with the help of genetics. So genetic testing అంటే ఏంటి? ఈవెన్ బిఫోర్ మీకు ప్రెగ్నెన్సీ వచ్చే కంటే ముందే మనం కపుల్లో, అంటే ఎవరికైతే రిస్క్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో ఒక అబ్నార్మల్ జెనెటిక్ ఉన్న బేబీ రావటము, లేదా మీకు ప్రీవియస్ చైల్డ్కి జెనెటిక్ ప్రాబ్లం ఉండటం, ఫ్యామిలీలో ఎవరికో ఒకళ్ళకి, లేదా రిపీటెడ్ అబార్షన్స్ అవ్వటం, ఇలాంటి వాళ్ళల్లో మనం జెనెటిక్ టెస్టింగ్ అడ్వైస్ చేస్తామన్నమాట. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే కంటే ముందే కపుల్కి టెస్ట్ చేస్తాము, బ్లడ్ టెస్ట్లు ఉంటాయి. సో దీంట్లో క్లియర్గా మీ క్రోమోజోమ్లో ఏ నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఉన్నాయి, అది అబ్నార్మల్గా ఉందా, దాని లెంత్ కరెక్ట్గా ఉందా, ఏమైనా డిలీట్ అయిపోయాయా, ఏమైనా స్వాప్ అయ్యాయా, ఎవ్రీథింగ్ they'll డీటెయిల్లీ చెక్ అనమాట రిస్క్ ఉన్న వాళ్ళలో. So this is whole exome sequencing, this is a very deeper knowledge. So ఇలాంటివి చేసినప్పుడు ఎవరికైనా రిస్క్ ఉందా ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ థాలసీమియా అనే డిజీజ్ పేరెంట్స్ నుంచి పిల్లలకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఏజ్ ఎక్కువ అయిన తర్వాత 37 years 38 years అమ్మాయికి ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటే బేబీస్లో డౌన్ సిండ్రోమ్ ఇలాంటివి రావచ్చు. సో ఇవి రాకుండా ఇప్పుడు ప్రెగ్నెన్సీలో స్కాన్ల ద్వారా బేబీకి ప్రాబ్లం ఉందని చెప్తే అప్పటికప్పుడు అబార్ట్ చేయించుకోవడం ట్రొమాటిక్ ఫ్యామిలీకి అంతా కూడా. అదే ప్రెగ్నెన్సీకి ముందే ప్లాన్ చేసుకుంటే you can have a healthy baby. So this is where the importance comes అనమాట. సో PGTA అంటారు, PGT అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్. ఇది మనం ఎంబ్రియోని తయారు చేసినప్పుడు ఫస్ట్ థింగ్ మనం IVF చేయించుకుంటేనే genetic testing possible for the embryo. So embryo తయారవ్వంగానే few cells embryo నుంచి ఒక 4 to 5 cells బయటికి తీసి దాన్ని క్రోమోజోమల్ టెస్టింగ్లో పెడతాం. సో దాంట్లో బేబీకి డౌన్ సిండ్రోమ్ వచ్చే ఛాన్స్ ఉందా, వేరే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అన్నీ డీటెయిల్గా చూసుకుంటారనమాట. సో if risk ఎక్కువగా ఉంది, 70% 80% రిస్క్ ఉంది అంటే we won't transfer that embryo. ఏదైతే ఎంబ్రియో నార్మల్గా ఉంటుందో ఆ ఎంబ్రియోని మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తాం. అప్పుడు మీకు హెల్దీ బేబీ ఛాన్సెస్ బాగుంటాయి. సో ఇలా మనం జెనెటిక్ టెస్టింగ్స్ ద్వారా అబ్నార్మల్ బేబీస్ రాకుండా చూసుకోవచ్చు. సో ఇప్పుడు అన్ని సెంటర్స్లో widely available and it is legal. So embryo నుంచి సెల్స్ తీయటము ఇదేమైనా ప్రాబ్లమా అంటే it is legal, అన్ని చోట్ల చేసుకోవచ్చు మనం.
ఫ్యూ టైమ్స్ ఎప్పుడో ఒక్కసారి స్కిల్డ్ ఎంబ్రియాలజిస్ట్, సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ లేకపోతే మేబీ ఎంబ్రియో కొంత డ్యామేజ్ కావచ్చు. సో అది జస్ట్ మినిమల్ రిస్క్. రిస్క్ లేకుండా ఏ పద్ధతి ఉండదు. సో ఎంబ్రియో ఇంప్లాంటేషన్ తర్వాత వీటన్నిటి టైంలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఏమన్నా కావచ్చు అనమాట. సో ఇది పక్కన పెడితే we don't have too many disadvantage for PGT. So nowadays everybody whoever is crossing 36 years, 37 years, wife age ఉన్నప్పుడు రిపీటెడ్గా వాళ్ళకి అబార్షన్స్ 3 టైమ్స్, 4 టైమ్స్ అబార్షన్స్ అయిన వాళ్ళల్లో, అండ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ ఒక 3-4 సార్లు చేసి ఫెయిల్ అయిన వాళ్ళు, recurrent implantation failures and already family history of genetic diseases, ఇలా ఉన్న వాళ్ళకి మనం పీజీటీఏ డెఫినెట్లీ సజెస్ట్ చేస్తాం. And it is a little expensive procedure, but it will help you from having a diseased child. So problem ఉన్న చైల్డ్ని మనం వరల్డ్లోకి తేకుండా ఆపగలిగే టెస్ట్ అనమాట. So genetics is available everywhere. So దాని గురించి మీరు ఫర్దర్ డీటెయిల్స్ మీ ఫర్టిలిటీ సెంటర్లోకి వెళ్ళి గైనకాలజిస్ట్ని కనుక్కోవచ్చు. This is Dr. Shruthi signing off. Thank you.